Welcome to our K R videos. ఇక్కడ నేను చేసేటువంటి ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే కిందున్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మోర్ అప్డేట్స్ అనేది పొందవచ్చు. ఓకే, ఈరోజు ఏంటంటే మెయిన్గా కొంతమంది ఫార్మర్స్ నాకు కాల్ చేసి షెడ్ ఏమైనా లీజుకుంటే చెప్పండి బ్రదర్, ఏమైనా ఉంటే చెప్పండి అంటున్నారు. వాళ్ళ కోసం అని చెప్పేసి ఈ వీడియో నేను అప్లోడ్ చేస్తున్నాను. ఇది మెయిన్ లొకేషన్ వచ్చేసి గుంటూరు డిస్టిక్ తుమ్మలచెరువు టోల్గేట్ పక్కన ఉంటున్నట్టు. ఇది టోటల్గా వచ్చేసి రెండు షెడ్లు ఉంటాయి. ఈ షెడ్లు ఏంటంటే మెయిన్గా ఇది ఫిఫ్టీన్ థౌజండ్ కెపాసిటీ గల షెడ్ అన్నట్టు రెండు షెడ్లు వచ్చేసి. దీంట్లో నెప్పల్ సిస్టమ్ అనేది లేదు, కానీ నెప్పల్ సిస్టమ్ పెట్టుకోవచ్చు అన్నట్టు. మీకు దీని కంప్లీట్ వివరాలు కావాలంటే టోటల్గా ఈ యొక్క డిస్క్రిప్షన్లో మీకు నెంబర్ అనేది నేను ప్రొవైడ్ చేస్తున్నాను. సో ఫస్ట్ మనమైతే షెడ్ అయితే చూద్దాం. Okay, let's go to our videos. Then ఇది వచ్చేసి మెయిన్గా ఇది ఎంట్రన్స్ అంటారు. ఈ ఎంట్రన్స్లో ఇక్కడ ఈ వర్కర్స్కి ఏంటి మంచి మెయిన్ ఫెసిలిటీస్ మెయిన్ ఫెసిలిటీస్ ఏంటంటే ఇది వచ్చేసి చూడండి, ఇక్కడ మెష్ అనేది చాలా కొత్తగా ఉంది అన్నట్టు. మెష్ కంప్లీట్గా ఆల్మోస్ట్ ఇది కొత్తదే. అన్నీ ఏంటంటే ఇక్కడ చెక్ చేసుకున్నట్లయితే చాలా కొత్తగా కనిపిస్తుంది. మెయిన్గా ఏంటంటే ఇక్కడ ఉండేటువంటి వర్కర్స్కి మాత్రం మంచి ఫెసిలిటీస్ అనేది ఉంది. ఇది వచ్చేసినట్లయితే రూము, వర్కర్స్ ఉండడానికి అలాట్ చేసినటువంటి రూము. ఈ రూమ్ కూడా చాలా నీట్గా ఉంది అన్నట్టు ఉంటుంది అన్నట్టు. ఇరువైపులా అంటే రెండు షెడ్లకు మధ్యలో గ్యాప్ వచ్చేసి ఒక ఫిఫ్టీ ఫీట్స్ అనేది ఉంటుంది. నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ షెడ్ లోపల పోయినట్లయితే ఒకసారి చూద్దాము. ఇక్కడ లోపల వచ్చేసి ప్రజెంట్ ఎలాంటి మనకు ఇది డ్రింకర్స్ కానీ అదేవిధంగా నెప్పల్స్ కానీ లేవు. నెప్పల్స్ పెట్టుకుంటే పెట్టుకోవచ్చు అన్నట్టు ఆ ఓనర్ గారు పర్మిషన్ ఇచ్చారు. అదేవిధంగా లేదు డ్రింకర్స్ పెట్టుకుంటా అంటే డ్రింకర్స్ కూడా ఇన్స్టాల్ చేసుకోవచ్చు అన్నట్టు. మొత్తం కంప్లీట్గా షెడ్ అనేది మనకు చాలా నీట్గా ఉంటుంది అన్నట్టు. అదేవిధంగా ఈ రెండు షెడ్లు కావాల్సిన వారు నెక్స్ట్ స్వతహాగా చేసుకునే వాళ్ళైనా ఆర్ ఇంటిగ్రేషన్ చేసుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైనా ఈ కింద ఉన్నటువంటి నెంబర్స్కి మీరు కాల్ చేసినట్లయితే పూర్తి వివరాలు అనేది మీకు తెలుపుతారు. ఇది రెండో షెడ్ అన్నట్టు. Okay farmers, thank you.